Hello dear boys and girls, మనం ఈ వీడియోలో మంచి ఇంట్లో డెకరేషన్స్ చేసుకుంటే ఎలా ఉంటుంది, డిజైన్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? దీన్ని ఏం చేస్తున్నారో చూడండి. ఓకే, ఎట్లా ఉంది? ఓ వావ్, వీళ్ళేంటబ్బా వేస్ట్ పీసులన్నీ తీసుకుని ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు. ఓ my God, cake అసలు. ఎట్లా ఉంది? వావ్, ఏ వస్తువు కూడా మనకు పనికిరాదనే మాటే ఉండదు. ఎందుకంటే ఒక ఆలోచన ఉంటే దాన్ని ఎలాగైనా రెడీ చేసుకోవచ్చు. ఏమంటారు చూడండి. ఓ ఓకే, ఏం చేస్తున్నారు? ఓ ఇక్కడ ఏం చేస్తున్నారు? హాయ్, వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము. వాట్ ఏం చేస్తున్నారబ్బా? ఓ something, wait and see. చూసారా ఎట్లుంది? వావ్, నిజంగా ఎట్లా ఉంది? కేక్ అసలు. ఓ my God, ఏమి ఆలోచనలు అండి అసలు అవి. అబ్బబ్బబ్బబ్బబ్బా, కేక్ అంతే. చూడండి ఎట్లుంది.
వెరీ నైస్ కదా. ఓ ఓ my God, ఏంటండి ఇంత క్రియేటివ్! బాబా బాబా నిజంగా గ్రేట్ అసలు. వావ్, నిజంగా ఓపిక ఉండాలి కానీ వీళ్ళు చూడండి అసలు. వావ్, టోటలీ సిమెంట్తోనే యానిమల్స్ అన్నీ వేసేస్తున్నారు. సూపర్ కదా. వీడియో ఎలా అనిపించింది?